పక్కన ఉండాలా, ప్రెస్ మీట్ జరుగుతుందని చెప్పి మళ్ళా.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈరోజు దేవాదాయ దేవాదాయాల పరిస్థితి ఎంత దరిద్రంగా తయారైందంటే, ఈరోజు మన అహోబిలంలో చూడండి పరిస్థితి, ఎక్కడ చూసినా దోపిడీ. ఈరోజు లడ్డూ కాడ నుండి ఎత్తుకుంటే ఆఖరికి తలలీలాలో డబ్బులు కూడా తినే పరిస్థితికి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉండే నాయకులు వచ్చే పరిస్థితి వచ్చింది.
రవణ పైకి ఏంటి?
ఈరోజు మన అహోబిలంలో ప్రతి ఒక్క దానికి అవినీతే. ఈరోజు షాప్ పెట్టుకోవాలన్నా టెండర్లు జరిగినా కూడా ప్రతి ఒక్కటి అవినీతే. మనం చూస్తున్నాం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఓ అని గింజుకున్నారు, సనాతన ధర్మాన్ని కాపాడుతాను, సనాతన ధర్మాన్ని కాపాడుతాను అన్నాడు. ఎక్కడున్నాడు ఆ సనాతన ధర్మ రక్షకుడు? ఏమైపోయినాడు? ప్రతి ఒక్కదాన్ని ఈరోజు కాపాడుతానన్నాడు. ఈరోజు ఆళ్లగడ్డలో జరిగే అవినీతి, అహోబిలంలో జరిగే అవినీతిని కనీసం ఆయన కళ్ళకు పడుతుందా? ఈరోజు తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు ఈరోజు చేసే దోపిడీ ఎంత దరిద్రంగా తయారైంది. మాటకు ముందు సనాతన ధర్మం అంటాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే అనలే నువ్వు కా కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని. ఎందుకంటే నీ ప్రవర్తన అలా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా నీకు పదో ర్యాంక్ ఇచ్చావంటే నువ్వు సిగ్గుపడాలి. మాటలు తప్ప నువ్వు ఏదైనా చేతుల్లో చేసినావా? గుళ్ళని రక్షిస్తా అన్నావు, తిరుమలలో లడ్డు గురించి మాట్లాడినావు, మళ్ళీ మాయం. ఏదైనా కూడా ఒక్క గుడికి కూడా నీ వల్ల భద్రత లేదు. మేము కోరేది ఒకటే, ఒక్కసారి రా, ఎన్ని అరాచకాలు చేస్తున్నారో మీ కూటమి నాయకులు చూడు వచ్చీడా. చంద్రబాబు నాయుడు కంటే పట్టదు, నువ్వు డిప్యూటీ సీఎం గారు రా, ఏదో సనాతన ధర్మాన్ని కాపాడుతా అన్నావు కదా, వచ్చి కాపాడిడా. ప్రతి దాంట్లో ఈరోజు దేవుడి ప్రతిష్టను ఎంత దిగజారుస్తున్నారు మీ నాయకులు. మేము కోరేది ఒకటే, దేవాలయాల్లోకి రాజకీయాలు తీసుకురావద్దండి. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఏ వెనక్కి రా. వస్తుంది.
ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వానికి ఈరోజు మహిళా దినోత్సవం చేసుకునే అర్హత కూడా లేదు. ఎందుకంటే మహిళలని నిట్ట నిడువున మోసం చేసిన ప్రభుత్వం ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అమ్మఒడి అన్నారు, మహిళలకి ఏమీ చేయలేదు. ఈరోజు ఇంటింటికి సిలిండర్లు ఇస్తామన్నారు, తూతూ మంత్రం కింద చేసినారు. మహిళలకి ఉచిత బస్సు అన్నారు, ఎక్కడ ఉంది? ఈరోజు సిగ్గు లేకుండా మహిళా దినోత్సవం సెలబ్రేషన్స్లో చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటున్నారు. ముందు మహిళలకి ఏదైనా చేయాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏం మాట్లాడేవాళ్ళు? మహిళలు మిస్సింగ్, మహిళలకు భద్రత లేదన్నారు. ఈరోజు నేను ఒకటే సూటిగా సవాల్ ఇస్తున్నా, మీరు ఈరోజు మా నంద్యాల జిల్లాలోనే ఇంకా ఎక్కడో ఎందుకు, ఈరోజు నందికొట్కూరులో ఒక మహిళ మిస్ అయితే, ఒక చిన్న పాపని అత్యాచారం చేసి మిస్ అయితే ఈ రోజు కూడా తనని ట్రేస్ అవుట్ చేయలేని బాడీని కూడా కలిసి ఎక్కడ ఉందని కూడా ట్రేస్ అవుట్ చేయలేని పరిస్థితిలో, దిక్కుమాలిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. మీకు ఏ నైతిక హక్కు కూడా లేదు మహిళల గురించి మాట్లాడే హక్కు కానీ, మహిళలను ఓన్ చేసుకునే హక్కు కూడా కాదు.
పైకి ఎటు పైకి ఎటు
గతంలో మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మహిళలకి ఎంత న్యాయం చేసినాడు, ప్రతి మహిళలకి ఎన్ని అందుబాటులోకి వచ్చాయి.
చిన్నగా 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 బాగా.
సో ఈ ప్రభుత్వం పూర్తి ఫెయిల్ ఆ విషయంలో ముందు చెప్పాలని.